కుటుంబానికి 2 లక్షల వరకు పంట రుణాల మాఫీ వర్తిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు పంట రుణాల మాఫీపై ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 13 వరకు పంట రుణాల బకాయిలకు మాఫీ వర్తిస్తుందని పేర్కొంది. రైతు కుటుంబాన్ని గుర్తించేందుకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని వ్యవసాయ శాఖ తెలిపింది. పంట రుణమాఫీ కోసం వెబ్ పోర్టల్ ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొంది. నేరుగా లబ్ధిదారుల రుణ ఖాతాలకు మాఫీ మొత్తం జమ అవుతుందని వివరించింది. ఆరోహణ క్రమంలో రుణమాఫీ సొమ్మును ప్రభుత్వం జమ చేయనుంది. 2 లక్షలకు మించి ఉన్న రుణాన్ని రైతులు ముందుగా చెల్లిస్తే 2 లక్షల వరకు ఉన్న రుణాన్ని మాఫీ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. బ్యాంకులు, ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు PSCSల నుంచి తీసుకున్న పంట రుణాలకు మాత్రమే మాఫీ వర్తిస్తుందని పేర్కొంది. స్వయం సహాయక బృందాల ద్వారా తీసుకున్న రుణాలకు మాఫీ వర్తించదని స్పష్టం చేసింది. రీషెడ్యూల్ చేసిన రుణాలకు కూడా మాఫీ వర్తించదని తేల్చి చెప్పింది. రుణమాఫీపై రైతుల సందేహాలు తీర్చేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేస్తామని తెలిపింది. రైతులు వెబ్ పోర్టల్, మండల సహాయ కేంద్రాల్లో వివరాలు తెలుసుకోవచ్చని తెలంగాణ ప్రభుత్వం సూచించింది. రైతుల సమస్యలను 30 రోజుల్లో పరిష్కరించాలని ఆదేశించింది.